సభకు నమస్కారం. ఈరోజు మనం జాతీయ చేనేత దినోత్సవం జరుపుకుంటున్నాం. ఆ సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ ఎమ్మెల్యే గారికి, అలానే జేడీ హ్యాండ్లూమ్స్ అండ్ టెక్స్టైల్స్, ఇక్కడికి విచ్చేసిన చేనేత కార్మికులు, అలానే చేనేత పరంగా వృత్తిలో ఉన్న వాళ్ళందరికీ, మీడియా వాళ్ళకి అందరికీ కూడా నమస్కారం. జాతీయ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు. ఇంతకు ముందే అందరూ మాట్లాడుతూ చేనేత యొక్క ప్రత్యేకతను చాలా వివరంగా మీ అందరికీ కూడా తెలియజెప్పడం జరిగింది. చేనేత అనగానే అందరికీ కళ్ళు మూసుకుంటే గుర్తొచ్చేది గాంధీజీ గారు, అలానే చరక, చేనేత ద్వారా మనం చేసిన స్వాతంత్ర సమరం. అవన్నీ ఒకసారి మనం ఆలోచించుకుంటే మనల్ని మనం నిలబెట్టుకోవడానికి, మనము ఇండివిజువల్గా ఉండగలమని చెప్పడానికి, మన స్వాతంత్రం అంటే మన పరిపాలన మన చేతిలోనే ఉండడానికి అని మనం పోరాటం చేసే క్రమంలో చేనేత ద్వారా స్వదేశీ ఉద్యమాన్ని మొట్టమొదటి ఆయుధంగా మనం చూడడం జరిగింది. సో అదే మనము హిస్టరీలో చూసుకుంటే the first successful మూమెంట్గా అనుకుంటాం. ఆ టైంలో మనము పవర్ లూమ్ని బహిష్కరించడం. ఎందుకు పవర్ లూమ్ని బహిష్కరించామంటే పవర్ లూమ్ ప్రొడక్ట్ అనేది బ్రిటన్ నుంచి వచ్చేది, అది ఒక బ్రిటిష్ ప్రొడక్ట్గా గుర్తించి మన ఇండియన్ ప్రొడక్ట్, మన స్వదేశంలో మనమే తయారు చేసుకున్న ప్రొడక్ట్ హ్యాండ్లూమ్ అని హ్యాండ్లూమ్ని ఎంకరేజ్ చేయడం చేసాం. అప్పుడు అందరు కూడా హ్యాండ్లూమ్స్ వేసుకుంటూ ఉండేవారు. కానీ తర్వాత కాలక్రమేణా మనకి హ్యాండ్లూమ్ ద్వారా తయారైన వస్త్రాలు ఏవైతే ఉన్నాయో వాటి కాస్ట్ పెరగడము, పవర్లూమ్ ద్వారా వచ్చిన వస్త్రాలు అనేది కాస్ట్ తగ్గడం, తర్వాత మనకి హ్యాండ్లూమ్లో ఉన్న వారికి కొన్ని డిజైన్స్ మాత్రమే ఉండడం, పవర్లూమ్లో రకరకాల డిజైన్స్ రావడం, దీనివలన ప్రజలు దానికి అట్రాక్ట్ అయ్యి పవర్లూమ్ ఇంపార్టెన్స్ అనేది, అదర్వైజ్ మార్కెటింగ్ అనేది పెరగడం జరిగింది. కానీ మన అందరం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే చేనేత ద్వారా వచ్చిన వస్త్రం అనేది ఒక ఆర్ట్. సో ఇది ఒక వస్త్రం కాదు, ఒక క్లాత్ కాదు, ఒక ఆర్టిస్టిక్ పీస్. అందుకే చాలామంది చేనేత కార్మికులు మోదీ గారు, అదర్వైజ్ సీఎం గారు వాళ్ళ ఫోటోలు కూడా షాల్వాలో, శారీస్లో వేయడం అనేది మనం చూస్తూనే ఉంటాం. అలానే అది వాడే దాంట్లో జరీలో కూడా బంగారం, వెండి అనే డిఫరెంట్ డిఫరెంట్ మెటీరియల్స్ వచ్చి we are going to make it as a artistic piece. So అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే you are an artist. So ఆర్టిస్ట్కి ఎప్పుడు కూడా విలువ తగ్గదు. ఎందుకంటే ఆర్ట్ నాకు రాదు, ఇక్కడ కూర్చున్న ఎమ్మెల్యే గారికి రాదు. మేము మాట్లాడగలం, మీకు సపోర్ట్ చేయగలం.
ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే మనకున్న ఇబ్బందులు ఏంటి అని. గౌరవ ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ గతంలో ప్రభుత్వం ద్వారా ఏ ఏ కార్యక్రమాలు చేశారో చెప్పారు. అలానే ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం కూడా చేనేత రంగానికి ఎలాంటి ఇంపార్టెన్స్ ఇవ్వబోతుందో అనేది కూడా మీకు తెలుసు. కానీ మనం ఎప్పుడు కూడా ఇండివిజువల్గా ఎదగాలి అని అంటే మనం కూడా అప్డేట్ అవుతూ ఉండాలి. చేనేతకి మార్కెట్లో విలువ అయితే తగ్గలేదు, అంటే it has its own recognition, గుర్తింపు ఉంది. మీరు ఎప్పుడైనా ఇప్పుడు ఈ ప్రోగ్రాంలో కానీ అదర్వైజ్ పొలిటీషియన్స్ కానీ ఇంపార్టెంట్ పీపుల్ కానీ వాళ్ళందరూ కూడా చేనేత వస్త్రాలే ధరిస్తారు. మీ చుట్టూ తిరిగే ప్రజాప్రతినిధులు అందరూ కూడా చేనేత వస్త్రాలనే ధరిస్తారు. మన ఇంట్లో జరిగే శుభకార్యాలన్నీ సందర్భాల్లో కూడా చేనేత వస్త్రాలనే మీరు వేసుకుంటారు, అవునా? పట్టు వస్త్రాలనే వేసుకుంటారు. మనం నేషనల్ ఫెస్టివల్స్కి మనం యూస్ చేసే మన జాతీయ జెండా కూడా చేనేతదే. మనకి రిపబ్లిక్ డేకి అట్లానే ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి ఏదైతే మనం జాతీయ జెండాను ఎగరవేస్తామో అది కర్ణాటక నుంచి వెళ్తుంది. సో దీనికి ఉన్న ప్రాముఖ్యత ఉంది, గుర్తింపు ఉంది, దీనికి బయట కూడా దీనికి విలువ ఉంది. కానీ ఈ విలువని మధ్యలో ఉన్న ఎవరైతే మధ్యవర్తులు ఉంటారో వాళ్ళు చాలా వరకు తీసుకోవడం జరుగుతుంది. యాక్చువల్గా దీన్ని తయారు చేస్తున్న వీవర్కి తనకి కష్టానికి తగిన ఫలితం అనేది రావటం లేదు. మీరు ఒక్కసారి సిటీస్లోకి వెళ్ళి బోటిక్స్ అని చూస్తే బోటిక్స్లో ఉన్నవన్నీ కూడా హ్యాండ్లూమ్సే. ఒక్కొక్క రాష్ట్రం నుంచి వచ్చిన ఒక హ్యాండ్లూమ్ని ప్రత్యేకంగా చూపిస్తారు. తర్వాత వాళ్ళ డిస్ప్లే అనేది అట్రాక్టివ్గా ఉంటుంది, కొంచెం కొంచెం వాల్యూ అడిషన్స్ తీసుకుంటారు. మీకు వచ్చిన దానికన్నా మినిమం టెన్ టైమ్స్ ఎక్స్ట్రాతో అక్కడ ఆ ప్రొడక్ట్ అనేది సేల్ అవుతుంది. నాకు ఈ ఫోరం ద్వారా మీ అందరికీ చెప్పాలనుకుంది ఏంటంటే, ఏదైనా మార్కెట్లో మనం ఒక స్థానాన్ని నిలబెట్టుకోవాలి అని అంటే మనం అప్డేట్ అవ్వాలి, అంటే మార్కెట్ని మనం క్యాప్చర్ చేయాలి. మీ ఊర్లో ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక పది సంవత్సరాలుగా ఒక హోటల్లో రోజు టిఫిన్ చేస్తున్నారు. ఒక నెల రోజుల క్రితం కొత్తగా ఒక హోటల్ వచ్చింది, వాళ్ళకి కొత్త కొత్త టిఫిన్స్ టేస్టీగా పెడుతున్నారు. మీరు వెళ్తారా లేదా? వెళ్తారు కదా. ఇక్కడ చాలామంది ఆడవాళ్ళు ఉన్నారు. గత కొంతకాలంగా ఒక శారీ షాప్లో మీరు శారీస్ కొంటున్నారు, ఇంకొక షాప్ లేటెస్ట్ డిజైన్స్తో వచ్చింది, వెళ్తారా లేదా? ఒరే పది వాళ్ళు మనకి తెలిసిన వాళ్ళైనా మనకి కావాల్సిన వాళ్ళైనా కూడా మన చాయిస్ కొత్తదనం వైపు ఉంటుంది. టాలెంట్ ఉంది, అలానే మనము ఏం చేయాలో మనకి దాని మీద పూర్తి నాలెడ్జ్ ఉంది. కానీ మనం కొంచెం అప్డేట్ అయితే, అప్డేట్ ఏ విషయంలో అవ్వాలి, మార్కెట్ ఏం కావాలనుకుంటుంది అని.
మెటీరియల్ విషయంలో కానీ, డిజైన్స్ విషయంలో కానీ, కలర్స్ విషయంలో కానీ. సో మన దగ్గర ఏ డైస్ ఉన్నాయో అవి కాకుండా మార్కెట్లో ఏ కలర్స్ వెళ్తున్నాయి. సో ఒక్కొక్క సొసైటీలో ఒక్కొక్క కలర్ వెళ్తుంది. విలేజెస్లో ఒకటి ఉంటుంది, ఎంప్లాయీస్ గ్రూప్స్కి ఒక కలర్ ఉంటుంది, లేకపోతే ఎలైట్ గ్రూప్లో కొన్ని కలర్స్ ప్రిఫరెన్స్ ఉంటుంది. సో కలర్ విషయంలో ఇంకొంత కేర్ఫుల్. అండ్ డిజైన్ మనం గత కొంతకాలంగా ఏదైతే చేస్తున్నామో అది కాకుండా మనకి నేషనల్ హ్యాండ్లూమ్ కార్పొరేషన్ ద్వారా కానీ, అలానే నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డిజైన్ అని మనకి నాగార్జున యూనివర్సిటీలోనే ఉంది, వాళ్ళ ద్వారా కానీ కొత్త కొత్త డిజైన్స్ మనం నేర్చుకోవాలి. దీని తర్వాత ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ఈ రోజుల్లో మనం ఎక్కడున్నా మన ప్రొడక్ట్ మంచిది అయితే వచ్చి కొంటున్నారా లేదా? మన పక్కనే ఉన్న ఆత్రేయపురం పూతరేకులు యూఎస్కి వెళ్తున్నాయా లేదా? వాళ్ళకి మనం ఏమైనా చేస్తున్నామా? చేయటం లేదు. అంటే ఆ టాలెంట్ అనేది it's like fragrance. So ఇక్కడ ఏదైనా ఒక మంచి ఫ్లవర్ పూచింది అనుకోండి, మనకి స్మెల్ వస్తుంది కదా, ఎవరో మనకి చెప్పక్కర్లేదు ఇక్కడ పూలు ఉన్నాయని. సో టాలెంట్, ఆర్ట్ కూడా అలానే వెళ్తుంది. దానికి తగినట్టుగా మనం కొంచెం మీడియంని మన నెక్స్ట్ జనరేషన్లో వాళ్ళని కూడా ఉపయోగించుకొని దాన్ని చేయగలిగితే, మనకి సీఎం గారు కూడా చాలా ప్రత్యేకంగా చెప్పారు, ఆర్టిస్టులు కానీ, హ్యాండ్లూమ్స్ కానీ, అలానే ఎస్హెచ్జి ప్రొడక్ట్స్ కానీ, ఇవన్నీ కూడా వీలైనంత వరకు ఆన్లైన్ ప్లాట్ఫామ్లోకి తీసుకురండి అని. ఇప్పుడు మీ పిల్లల్ని ఒకసారి మొబైల్ చూస్తే వాళ్ళకి ఏదైనా తినాలి అని అనిపిస్తే వెంటనే యాప్లో ఆర్డర్ చేసుకుంటారు. ఏంటది? గట్టిగా చెప్పండి. స్విగ్గీ. వాళ్ళు ఏమైనా ఇప్పుడు మీకు ఇది కావాలని అడగట్లేదు. అలానే ఆన్లైన్లో అమెజాన్స్, ఈ కామర్స్ ప్లాట్ఫామ్స్ చాలా వచ్చేసాయి, ఫ్లిప్కార్ట్. సో అలా మన ప్రోడక్ట్కి మన యంగర్ జనరేషన్ తాలూకా సపోర్ట్ తీసుకొని మనం ఆన్లైన్ ట్రేడింగ్లోకి వెళ్ళిపోవాలి. పలానా పులిగొత్తిలో ఒక మంచి కాటన్ షర్టింగ్ ఉంది, అదర్వైజ్ మంచి కాటన్ మెటీరియల్ వస్తుంది అని మన మార్కెట్ని మనం అట్రాక్ట్ చేయాలి. Because చేనేత అనేది ఆర్గానిక్, అలానే హెల్దీ అండ్ మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేనిది, అబోవ్ ఆల్ ఎన్వైర్న్మెంట్ ఫ్రెండ్లీ. ఈ వాతావరణానికి, భూమికి చాలా మంచి అయిన ప్రొడక్ట్ మీ దగ్గరే ఉంది. దీన్ని మనం యూటిలైజ్ చేసుకొని మనల్ని మనం ప్రమోట్ చేసుకోవాలి. ఇప్పుడు గవర్నమెంట్ ద్వారా కూడా మేము కూడా చేయబోయేది అదే, ప్రమోషనల్ యాక్టివిటీస్. మన ఇప్పుడు ఆప్కో షోరూమ్ ఉంటుంది, ఆప్కోలో అన్నీ చాలా బాగుంటాయి, అన్ని జిల్లాల నుంచి వచ్చే అన్ని రకాల హ్యాండ్లూమ్ వస్త్రాలు కూడా ఉంటాయి. పక్కనే ఇంకో ప్రైవేట్ షోరూమ్ ఉంటుంది, అది చాలా అట్రాక్టివ్గా మంచిగా డిజైన్ తో సపోర్ట్ తీసుకొని డిజైన్స్ చేస్తుంటారు. మీరు ఎక్కడికి వెళ్తారు?
మనల్ని అట్రాక్ట్ చేసిన దానికే వెళ్తాం కదా. సో మనల్ని ఏదైతే అట్రాక్ట్ చేస్తుందో వెళ్తాం. అక్కడ కొన్నిది పాడైంది అనుకోండి, అప్పుడు రెండోసారి మీరు ఆపుకోకి వస్తారు. బట్ ఫస్ట్ వెళ్ళడం మాత్రం అలా. సో మనం చేసే ప్రోడక్ట్ మార్కెట్ని అట్రాక్ట్ చేసేటట్టుగా ఉండాలి. మార్కెట్ మన స్టాల్స్ అన్నీ కూడా ఎవరైతే ఎక్కువగా చూడడానికి వస్తారో, చూడడానికి వచ్చిన వాళ్ళు కొనేటట్టుగా చేసేటట్టుగా మనం డిస్ప్లేస్ పెట్టుకోవడం, కలర్ కాంబినేషన్స్ పెట్టుకోవడం, ఆన్లైన్ ప్లాట్ఫామ్లో ఎప్పటికప్పుడు చెప్పడం. ఈరోజు మీ ట్రైనింగ్లో కూడా అవే ఇస్తారు, ఆ మాడ్యూల్స్ అవన్నీ కూడా కనిపిస్తున్నాయి. సో లాస్ట్ ఇయర్ చేసిన దానికన్నా ఇప్పుడు డిజైన్ బెటర్గా ఎలా చేయాలి, మన ఒక మెటీరియల్ ఇప్పుడు పులగుత్తి షర్ట్లో కాటన్కి మీరు ఇంకొక మెటీరియల్ని యాడ్ చేస్తున్నారు, అలా మనం డిఫరెంట్ మెటీరియల్స్ ఏమైనా మర్జ్ చేయగలమా అనేది ఆలోచించడం. తర్వాత మన ఉప్పాడలో ఉన్న డిజైన్స్ మనకి అడాప్ట్ చేస్తే ఎట్లా ఉంటుంది, అలానే cost effective, above all how we are getting this the end product. ప్రతిసారి మనకి ప్రీమియం ప్రైస్, ఇంతకు ముందే మేము ఉప్పాడ గురించి మాట్లాడుతూ ఉప్పాడ సారీ కాస్ట్కి దీనికి ఎందుకు డిఫరెన్స్ అంటే అక్కడ ఎక్కువ మ్యాండేస్ ఇన్వాల్వ్ అవుతాయి కాబట్టి వీవర్కి ఇవ్వాల్సిన ఛార్జెస్ ఎక్కువ అని. బట్ మనకి మార్కెట్లో కొనేటప్పుడు కూడా వీవర్ ఇన్వాల్వ్మెంట్ ఏంటి అని చూసి దానికి ఎక్కువ వాల్యూ అనేది ఉంటుంది. సో మీరు ఎలా చేస్తున్నారు, యార్న్ ఎలా తీస్తున్నారు, డిజైన్స్ ఏంటి అనేది కూడా మనం ఆన్లైన్ ప్లాట్ఫామ్లో మనము ప్రొజెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది. These are all for our promotions. మనకున్న విలువ ఏంటి అనేది బయట ప్రపంచానికి తెలియజేసేటట్టుగా మనం చేస్తే దీనికి చాలా మార్కెట్ అనేది ఉంటుంది. అలానే ఈ రోజు ఉన్నట్టుగా కాకుండా రేపటికి రేపటి తరానికి అవసరమైనట్టుగా మన డిజైన్స్ అన్నీ కూడా మనం మార్చుకుంటూ అప్డేట్ అవుతూ మార్కెట్ని క్యాప్చర్ చేసినట్టుగా చేయాలి. దానితో పాటు మా వైపు నుంచి ఏమైతే చేయాలో, మీరు ఒక సమస్య చెప్పారు, ముద్రా లోన్స్కి సంబంధించిన ఆ బ్యాక్ ఎండ్ సబ్సిడీ రావట్లేదని నేను ఆల్రెడీ బ్యాంకర్స్కి చెప్పాను. ఆ టెక్నికల్ ఇష్యూస్ ఏమైనా ఉంటే మా లెవెల్లో క్లియర్ చేయడం, అలానే మనకి స్పెషల్ సిఎస్ మేడం ఉన్నారు కాబట్టి ఆమెతో కూడా మాట్లాడి అది మీకు క్లియర్ చేయడం జరుగుతుంది. అలానే ఇప్పుడు మీకు స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారు బీజేపీకి సంబంధించిన వాళ్ళు కాబట్టి బీజేపీ గవర్నమెంట్లో మరీ ముఖ్యంగా పిఎం గారికి ఉన్న ప్రయారిటీ యాక్టివిటీస్లో హ్యాండ్లూమ్స్ ఒకటి, అందుకే ఆయన ఇనిషియేటివ్తోనే మనం నేషనల్ హ్యాండ్లూమ్ డే చేసుకుంటున్నాం. సో వారి సహాయ సహకారాలతో మనం ఇక్కడ ఏదైనా ఒక ప్రాజెక్ట్, ఫర్ ఎగ్జాంపుల్ మీ అందరు కూడా ఒక కోఆపరేటివ్ సొసైటీగా ఉన్నారు. ఇప్పుడు కోఆపరేటివ్ సొసైటీస్కి కూడా డైరెక్ట్గా government of India funds sanction చేస్తుంది. సో కోఆపరేటివ్ సొసైటీగా ఉన్నందుకు దానిని యూటిలైజ్ చేసుకొని, అలానే హ్యాండ్లూమ్లో మనకి ఏదైనా ఒక ప్రాజెక్ట్ మీ అందరికీ డిజైన్ అప్గ్రేడేషన్కి మనకి అక్కడ ఉన్న నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డిజైన్తో మనం టైఅప్ అవడం కానీ, అలానే కొత్తగా ఫ్యాషన్ డిజైనర్స్ ఎవరైనా వచ్చి మన ప్రొడక్ట్ బయట ప్రపంచంలోకి బాగా వెళ్ళాలి అంటే మనం ఎలాంటి వాల్యూ అడిషన్ చేస్తే బాగుంటుందని అలాంటి ట్రైనింగ్స్.
ఇప్పుడు ఆల్రెడీ ఒక మిల్ ఉంది కాబట్టి ఇంకొక మిల్లు కానీ వస్తే మనకి ఇంకా ఎక్కువ మంది అకామిడేట్ అవడానికి అవకాశం ఉంటుందా అనే దాంతో అది చూసి మేము ఒక డీటెయిల్డ్ ప్రాజెక్ట్ చేయడం జరుగుతుంది.
మల్కా యార్న్ యూనిట్ని ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో అప్పటి చేనేత జౌళి శాఖ మంత్రి కొల్లు రవీంద్ర గారి చేతుల మీద ఇక్కడ ప్రారంభించాం. అది సక్సెస్ఫుల్గా నడుస్తూ ఇవాళ కూడా మీకు ఉపాధి లభిస్తూ ఉంది. మరి అదేవిధంగా పందలపాక సొసైటీకి నేను రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎమ్మెల్యేగా ఉండగా అక్కడ డైలాప్టెడ్ కండిషన్లో ఉన్న బిల్డింగ్ని రిమూవ్ చేసి అక్కడ సొసైటీకి అత్యద్భుతమైన బిల్డింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ చేనేత కార్మికుల కోసం ఇక్కడ కమ్యూనిటీ హాల్స్ ఏర్పాటు చేశాం. ఈ విధంగా అనేక కార్యక్రమాలు టేకప్ చేయడం జరిగింది. ఇవాళ కూడా నాకు గత ఐదు సంవత్సరాల్లో అనేక సమస్యల్ని, ముఖ్యంగా వడిసలేరు కానీ పెదపూడి కానీ అనేక సమస్యల్ని నా దృష్టికి తీసుకురావడం జరిగింది. అవన్నిటినీ పరిష్కారం చేసి మీ అందరికీ సౌలభ్యం చేకూర్చడం కోసం నేను తప్పనిసరిగా కృషి చేస్తానని మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నా. అదేవిధంగా మరి మీకు ముద్రా రుణాలు కానీ ఇతర కార్యక్రమాలను కానీ అన్నింటినీ టేకప్ చేయడం ఇవాళ కూడా చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా మేనిఫెస్టోలో ప్రకటించారు, యాభై సంవత్సరాలకే బలహీన వర్గాలకి పెన్షన్లు ఇస్తామనేది. ఆల్రెడీ మీరు అవైల్ చేసుకుంటున్నారు, మిగిలిన అందరికీ కూడా ఆ ఫెసిలిటీ ఇచ్చే దిశగా ప్రభుత్వం వెళుతూ ఉంది. అదేవిధంగా ఇప్పుడు ఇప్పుడే కలెక్టర్ గారు చెప్పడం జరిగింది, కేంద్ర ప్రభుత్వం నుంచి అనేక కార్యక్రమాలు ఉన్నాయి చేనేత రంగానికి చేయడానికి కేంద్ర ప్రభుత్వం నుంచి అనేక కార్యక్రమాలు ఉన్నాయి. మీరు ఇవాళ బీజేపీ ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి తప్పనిసరిగా ఇక్కడ ఒక ప్రాజెక్ట్ టేకప్ చేద్దామని వారు చెప్పడం జరిగింది. తప్పనిసరిగా దానికి నేను ముందుంటాను. వారు ఒక తగిన ప్రాజెక్టు డిజైన్ చేసి నాకు ఇస్తే నేను తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వం నుంచి అది మంజూరు చేయించడానికి కృషి చేసి మీ ప్రా ఈ ప్రాంతంలో ఉన్న చేనేత కార్మికుల జీవనోపాధి పెరగడం కోసం, జీవన ప్రమాణాలు పెరగడం కోసం తప్పనిసరిగా నా వంతు నేను కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా మరి మురమండ సొసైటీ నుంచి వచ్చిన పెద్దలు మాట్లాడుతూ వారు కూడా చెప్పడం జరిగింది. తప్పనిసరిగా నేను గతంలో తెలుగుదేశం పార్టీ అయినా, ఇవాళ బీజేపీ అయినా, ఇవాళ కూటమిలో సభ్యుడిని నేను సొసైటీ నేను కూటమిలో సభ్యత్వం నేనున్నాను. తప్పనిసరిగా ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి అటు కేంద్ర ప్రభుత్వం నుంచి మీకు రావాల్సిన బెనిఫిట్స్ అన్నింటినీ తీసుకురావడంలో అన్ని విధాలుగా ప్రధాన పాత్ర పోషించి ఈ ప్రాంత ప్రజానీకమే కాదు, మరి సోదరులు మురమండ సొసైటీ అధ్యక్షులు వారు చెప్పినట్టుగా ఈ తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న వీవర్స్కి సంబంధించిన సమస్యలన్నింటినీ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం చేయడంలో ప్రధాన భూమిక పోషిస్తానని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి వాళ్ళ మొట్టమొదటిసారిగా కలెక్టర్ గారు అంటే మొట్టమొదటిసారి కాదు, రంగంపేటలో ఆల్రెడీ పర్యటించారు.
National handloom centre society weaver study centre మీకు ట్రైనింగ్ కూడా ఇస్తుందండి. ఒక నలభై రోజులు లేడీస్ సొసైటీలో ఉన్న పరిధిలో ఉన్న లేడీస్ అందరికీ కూడా
ఏదండి? Okay okay.
వాళ్ళకి టైప్ వన్ కూడా ఇచ్చి ప్రోగ్రామ్ పెట్టారండి. ఇంగ్లీష్ ఇవన్నీ కూడా లూమ్.
కింద అరేంజ్మెంట్ చేస్తామండి సైడ్.
అదే మరి వాళ్ళు మొట్టమొదటిసారిగా కలెక్టర్ గారు అధికారిక పర్యటనకు వచ్చారు. అంటే రంగంపేటలో ఆల్రెడీ డయేరియా వచ్చినప్పుడు మేడం విజిట్ చేయడం జరిగింది. ఇవాళ మొట్టమొదటిసారిగా వారి కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఇప్పుడు సర్వీస్ సెంటర్స్ చేస్తూ ఉన్నారు, సెంట్రల్ గవర్నమెంట్తో అన్నారు. సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి ఈ చేనేతకు సంబంధించి ఏ స్కీమ్స్ ఉన్నాయి, అది ఈ ప్రాంతానికి ఏ విధంగా మనం అమలు చేయాలనే దానిపైన కలెక్టర్ గారితో సంపూర్ణంగా చర్చించి ఆ బెనిఫిట్స్ అన్నీ ఈ ప్రాంతానికి తీసుకురావడంలో నేను మరొక మారు ప్రధాన బాబు పోషిస్తానని మరొక మారు మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.